Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు ఎకరాల తొంభై సెంట్లలో అగ్రికల్చర్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఎకరం వచ్చేసి వీళ్ళు కోటి యాభై లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడకి దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే జీకొండూరు వై జంక్షన్ ఉందో, జీకొండూరు వై జంక్షన్ ముందు రైట్ సైడ్లో, అంటే మన ఇబ్రహీంపట్నం నుండి ఛత్తీస్గఢ్ వెళ్ళే నేషనల్ హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే దీని ముందు రోడ్డు వచ్చేసి కూడా థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా వెళ్తే మనకి ఛత్తీస్గఢ్ నేషనల్ హైవే వస్తుంది. వై జంక్షన్కి, జీకొండూరు వై జంక్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. ఇటు సైడ్ వచ్చేసి పినపాలకి పినపాక్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఈ ల్యాండు మనకి ఏదైతే ఖమ్మం నుండి గ్రీన్ఫీల్డ్ హైవే జక్కంపూడి వరకు వై జంక్షన్ వరకు రోడ్డు కలుపుతున్నారో కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. వై జంక్షన్కి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇది చక్కగా వెంచర్కి చాలా ఉపయోగపడే ల్యాండ్ అండి. హీలింగ్ కూడా బాగా వస్తుంది. దాదాపు దీని పక్కన వచ్చేసి ఆ ఎకరం కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. ఇది వచ్చేసి రెండు ఎకరాల తొంభై సెంట్లు అండి. ఆ ఎకరం మొత్తం మూడు ఎకరాల తొంభై సెంట్లు అయిద్దండి. లేదు రెండు ఎకరాల తొంభై సెంట్లు తీసుకుందామంటే ఖచ్చితంగా వెంచర్కి చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే దీనికి దగ్గరలోనే ఆల్రెడీ వెంచర్స్ ఉన్నాయండి. వై జంక్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, గ్రీన్ఫీల్డ్ హైవేకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండు, ఇబ్రహీంపట్నంకి ఒక ఏడెనిమిది కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ల్యాండ్ అండి. అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.